హాయ్ ఫ్రెండ్స్, ఇది చేజారిన బాల్యంలోని అవగాహన ప్రతిస్పందనలోని గద్యం. ఓ చిన్నారి డైరీ. ఇది అన్నా ఫ్రాంక్ గారిది. గద్యాన్ని చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. నేను స్కూల్ వర్క్ ఎందుకు చేస్తున్నానో చాలా కాలం నుంచి నాకు తెలియదు. యుద్ధం ఆగడం కనుచూపు మేరలో ఎక్కడా కనిపించడం లేదు. సెప్టెంబర్లో కానీ యుద్ధం ఆపకపోతే నేను రెండేళ్లు వెనకబడాల్సి వస్తుంది. నేను స్కూల్ వర్క్ కొనసాగించాలంటే జర్నలిస్ట్ కావాలని నిర్ణయించుకున్నాను. నేను రాయగలనని నాకు తెలుసు. నావి కొన్ని కథలు బాగున్నాయి. నా డైరీ ఎక్కువగా జీవితానికి దగ్గరగా ఉంది. కానీ నాకు నిజంగా సృజన ఉందో లేదో చూడాలి. ఈవాస్ డ్రీమ్ అనేది నా మొదటి జానపద కథ. ఈవాస్ డ్రీమ్ అనేదట ఫ్రాంక్ గారి మొదటి జానపద కథట. బాగుంది కానీ మొత్తం మీద అదేమంత గొప్పది కాదు. నాకు నేనే మంచి విమర్శకురాలిని. ఏది బాగుందో ఏది బాగుండలేదో నాకు తెలుసు. నువ్వు రాస్తే తప్ప రాయడంలో ఉన్న ఆనందం, సంతోషం ఎంత బాగుంటుందో నీకు అర్థం కాదు. నేను బొమ్మలు వేయలేనని ఎప్పుడూ బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు రాయగలనన్న సంతోషం ఎంతో ఉంది. ఒకవేళ నాకు పుస్తకాలు రాయడానికి, పేపర్లో వ్యాసాలు రాయడానికి తగిన శక్తి లేకపోతే నా కోసం రాసుకుంటాను. కానీ అంతకంటే ఎక్కువ సాధించాలని నా కోరిక. చాలామంది చాలామందిలాగా వృధాగా బతకడం నాకు ఇష్టం లేదు. నేను అందరికీ ఉపయోగపడాలి. నేను ఇప్పుడు వాళ్ళను కలుసుకోలేకపోవడానికి సరే, నేను ఇప్పుడు వాళ్ళను కలుసుకోలేకపోయినా సరే, నేను నా చావు తర్వాత కూడా బతకాలి. అందుకే నేను ఈ బహుమతి ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతగా ఉంటాను. నేను రాస్తున్నప్పుడు నా గురించి అన్నీ దులిపేసుకుంటాను. నాకు విచారం పోతుంది, నాకు ధైర్యం వస్తుంది. కానీ ఒకటే పెద్ద ప్రశ్న, నేను ఎప్పటికైనా ఒక గొప్ప రచన చేయగలనా? జర్నలిస్ట్ కానీ రచయిత కానీ అవగలనా? నేను అలాగే ఆశిస్తాను. నా ఆలోచనలన్నీ, ఆదర్శాల్ని రాత రూపంలో పెట్టగలను. రెండో ప్రపంచ యుద్ధంలో నాజీలు యూదుల్ని తుదముట్టించినప్పుడు పద్నాలుగేళ్ళు అన్నా ఫ్రాంక్ కుటుంబం రహస్య జీవితం గడపాల్సి వచ్చింది. గాలి వెలుతుర్లు సరిగ్గా లేని ఒక ఇరుకు గదిలో వాళ్ళు గడిపారట. ఆ కాలంలో పంతొమ్మిది నలభై రెండు నుండి నలభై నాలుగు.